హాయ్ అండి, welcome back to our channel. నేను శైలు. నేను ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే అలాగే సింపుల్గా పిల్లల లంచ్ బాక్స్లోకి పాలకూర రైస్ చేస్తున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకుని అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 4 లవంగ మొగ్గలు, ఒక దాల్చిన చెక్క వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక యాలుక వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పాలకూర కూడా యాడ్ చేసుకుని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చాప్ చేసుకుని పాలకూర కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. రైస్కి సరిపడా సాల్ట్ అయితే ఇక్కడే యాడ్ చేసుకోవాలి. పాలకూరతో యాడ్ చేసుకుని బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పాలకూరలో పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ వదిలేసింది, బాగా ఫ్రై అయింది పాలకూర. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో 2 మినిట్స్ టాస్ చేసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా, కొత్తిమీర కూడా యాడ్ చేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గించుకోవాలి. ఈలోపు మనం ఒక బాండీ తీసుకుని జీడిపప్పు కూడా ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి. జీడిపప్పు ఫస్ట్లోనే వేస్తే పాలకూరలో ఉన్న వాటర్కి జీడిపప్పు మెత్తబడిపోతుంది, టేస్ట్ బాగోదండి, క్రిస్పీగా ఉండదు. పాలకూర రైస్ తినేటప్పుడు జీడిపప్పు క్రిస్పీగా ఉండదు, అందుకని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై చేసుకుని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఆకుకూరలు తినని వాళ్ళైనా సరే ఇలా ఒక్కసారి చేసి పెడితే వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు. అలాగే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి డైలీ ఒక ఆకుకూర అయినా పెట్టడం మంచిది కాబట్టి తినని పిల్లలకైనా సరే ఇలా చేసి పెడితే వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత, ఇలా మగ్గిన తర్వాత జీడిపప్పు కూడా ముందుగా జీడిపప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటే పాలకూర రైస్ రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.